Hi hello friends, welcome back to Pravalika Raj కథల ప్రపంచం. ఇంతలో ఎన్నెన్ని వింతలో పార్ట్ 5 చూసేద్దాం. తన మాటలు విని ఆదిత్య ఏమైనా రియాక్ట్ అవుతాడేమో అని అతని వైపుకే చూస్తుంది జ్వాల. కానీ అతను అక్కడ జరిగే దానితో ఎలాంటి సంబంధం లేదు అన్నట్టుగా చాందినే చూస్తూ ఉన్నాడు. అతన్ని అలా చూశాక జ్వాల కోపం ఇంకా పెరిగిపోయింది. కానీ ఏమైనా అంటే ఈ మాత్రం కూడా మాటలు ఉండవు అనుకొని సైలెంట్గా పైకి లేచి ఓకే ఆదిత్య నేను వస్తాను అని చెప్తుంది. కానీ చాందిని ఒంటి నుండి వచ్చే మత్తైన సువాసనని ఆస్వాదిస్తూ ఉన్న ఆదిత్య అవేమీ పట్టించుకోకుండా చాందిని మెడ వంపు దగ్గర ఫేస్ పెట్టి ఆ స్మెల్నే ఫీల్ అవుతూ ఉన్నాడు. దానితో జ్వాల ఫ్రస్ట్రేట్ అవుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఆమె అక్కడి నుండి వెళ్ళాక అప్పటి వరకు బలవంతంగా కంట్రోల్ చేసుకున్న చాందిని ఇక కంట్రోల్ చేసుకోలేక ఆదిత్య చేయిని వెనక్కి నెట్టేస్తుంది. అబ్బా ఏమైంది వైఫీ అలా నెట్టేస్తున్నావు? ఏమైందో మీకు తెలియదా? తను వస్తే ఓ సొల్లు కార్చుకుంటూ చూస్తున్నారుగా, నేను వచ్చాక మళ్ళీ నా దగ్గర ఈ నాటకాలు అన్నీ అవసరమా? వాట్, నేను సొల్లు కార్చుకుంటూ చూశానా? హా, అది ఓ చేతులు పిసికేస్తుంటే నువ్వు ఆ టచ్ని ఫీల్ అవుతూ ఆ ప్లాస్టిక్ అందాన్ని అలానే చూస్తూ ఉన్నావుగా. తను ఏదో పిల్లల్ని మీట్ అవ్వాలని అడుగుతుంది. జస్ట్ నువ్వు రావడానికి 1 సెకండ్ ముందే నా చేతులు పట్టుకుంది. నేను విడిపించుకుందామని చూసేలోపే నువ్వు వచ్చేసావు, అంతే తప్ప ఇక్కడ నువ్వు అనుకుంటున్నట్లుగా ఏం జరగలేదు అని కోపంగా చెప్పేసి పక్కన ఉన్న చైర్లో కూర్చుంటాడు ఆదిత్య. ఛ, ఆ రాక్షసిని చూశాక ముందు వెనుక ఏం ఆలోచించకుండా ఇష్టం వచ్చినట్లు వాగేస్తా. ఇప్పుడు ఈయనగారేమో అలిగారు, ఇప్పుడేం చెయ్యాలి అని తనలో తానే అనుకుంటూ ఉంటుంది. చాందినిని అస్సలు పట్టించుకోకుండా తన పనిలో తాను మునిగిపోయాడు ఆదిత్య. చాలాసేపు అలానే చూసిన చాందిని మెల్లగా ఆదిత్య అని పిలుస్తుంది. కానీ ఆదిత్య ఎలాంటి సమాధానం ఇవ్వడు. అది వచ్చినప్పుడు దానితో బాగానే మాట్లాడాడుగా, ఇప్పుడు మాత్రం ఓ టెక్కు చూపిస్తున్నాడు అని మనసులోనే ఆదిత్యాన్ని తిట్టుకుంటూ ఉంటుంది. కాసేపటికి ఈయన గారి గురించి తెలిసి కూడా నా నోరుని నేను అదుపులో పెట్టుకోలేకపోయాను చూడు, ఇప్పుడు ఈ స్వామివారి అలకపానుపు దించడానికి ఎన్ని తంటాలు పడాలో ఏమో అని అనుకొని ఆదిత్య అని మళ్ళీ పిలుస్తుంది. అక్కడి నుండి నో రియాక్షన్. ఈయన అలక గురించి తర్వాత ఆలోచిద్దాం, కానీ ముందైతే ఈ ఫైల్ పైన సంతకం పెట్టించాలి అని అనుకొని, ఇది టెండర్కి సంబంధించిన ఫైల్, దీనిపైన మీ సైన్ కావాలి అని అడుగుతుంది. దానికి ఆదిత్య అక్కడ పెట్టేసి వెళ్ళు అని అంటాడు. అది కాదు, ఇది 3 PM లోపు సబ్మిట్ చేయాలి, అందుకే మిస్సెస్ చాందిని ఫైల్ అక్కడ పెట్టేసి వెళ్ళండి. అయినా మీరు ఈరోజు లీవ్లో ఉన్నారు అనుకుంటా కదా, సో మా పనిలో మేము చూసుకోగలం, మీరు మీ లీవ్ని ఎంజాయ్ చేయండి అని తల కూడా పైకి ఎత్తకుండా చెప్తాడు.
అతను అంత కఠినంగా మాట్లాడేసరికి చాందినికి ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు వచ్చేశాయి. వెంటనే ఫైల్ అక్కడ వదిలేసి బయటకు వెళ్ళిపోయింది. చాందిని అలా వెళ్ళిపోవడం చూసిన ఆదిత్య తన వెంటే వెళ్ళాలి అని పైకి లేస్తాడు. కానీ మళ్ళీ తన నిర్ణయాన్ని మార్చుకొని అక్కడే కూర్చొని వర్క్ చేసుకుంటూ ఉంటాడు. బయటికి వెళ్ళిన చాందిని కార్లో కాకుండా క్యాబ్లో అక్కడి నుండి వెళ్తుంది. క్యాబ్ అతను ఎక్కడికి తీసుకువెళ్ళాలి మేడం అని అడుగుతుంటే నువ్వు స్ట్రైట్గా పోనీ అని చెబుతుంది. అలా ఓ గంట పాటుగా ఆ సిటీలో రౌండ్స్ కొట్టిన క్యాబ్ డ్రైవర్, మేడం మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, అంతా తిరిగి తిరిగి మళ్ళీ మీరు ఎక్కిన చోటికి వచ్చాం, ఇలా ఉంటే మా రైడ్స్ అన్నీ క్యాన్సిల్ అయిపోతాయి అని అనడంతో ఒక పార్క్ అడ్రస్ చెప్పి అక్కడ దింపేయమని చెబుతుంది. అతను కూడా అలాగే అని చెప్పి ఆ పార్క్ దగ్గర దింపేసి వెళ్తాడు. క్యాబ్ దిగేసి వెళ్ళి అక్కడే పక్కగా ఉన్న బెంచ్ పైన కూర్చొని, అలా అని ఉండకూడదు, ఆదిత్య చాలా ఫీల్ అయినట్టు ఉన్నాడు, అందుకే నేను వచ్చేస్తున్నా కూడా నన్ను ఆపలేదు, నా వైపు కూడా చూడలేదు. ఆ టక్కులాడిపైన ఉన్న కోపాన్ని ఆయన పైన చూపించా. ఆయన ఎలాంటి వారో తెలిసినా ఆ క్షణం నా కోపాన్ని ఆపుకోలేకపోయా, ఇప్పుడేం చెయ్యాలి అని బాధగా ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే చాందిని ఫోన్ రింగ్ అవుతుంది. కానీ ఆ ఆలోచనల్లో మునిగిపోయి ఉన్న చాందిని ఆ కాల్ని ఇగ్నోర్ చేస్తుంది. అయినా సరే వెంట వెంటనే మళ్ళీ మళ్ళీ కాల్స్ రావడంతో చిరాకేసి మొబైల్ బయటకు తీసి చూస్తుంది. ఆ కాల్ తన ఫ్రెండ్ ఆకాంక్ష నుండి కావడంతో కాల్ పిక్ చేసి హలో అంటుంది చాందిని. అటువైపు నుండి ఆకాంక్ష ఎగ్జైటింగ్గా అరుస్తూ, చాంది నేను ఇండియా వచ్చేస్తున్నా అని అంటుంది. అవునా, ఎప్పుడే అని చాందిని నార్మల్గా అడుగుతుంది. ఈరోజే టికెట్ కన్ఫర్మ్ అయ్యింది, ఈ వీకెండ్లో నీతో కలిసి పార్టీ చేసుకుంటా అని అంతే హుషారుగా అంటుంది. అవునా, నేను కలిసి చాలా డేస్ అయింది, వెయిట్ చేస్తూ ఉంటా, త్వరగా వచ్చేయి. నేను రావడం సరే కానీ ఇంతకీ నీకేమైంది? నాకా? నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా. నువ్వు ఎప్పుడు ఎలా ఉంటావో నీకంటే ఎక్కువగా నాకే తెలుసు, అందుకే నా దగ్గర దాచాలని చూడకుండా విషయం ఏంటో చెప్పు ముందు. ఇంతకీ చాందినికి కాల్ చేసిన ఫ్రెండ్ ఎవరు? కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయిన జ్వాల కామ్గా ఉంటుందా, లేదంటే ఏదైనా ప్లాన్ చేసి ఆదిత్య చాందినిని విడగొట్టాలి అని చూస్తుందా? నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for listening all. Bye bye. కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.